నమస్తే మిత్రులారా, ఎవరైతే ఎస్జిటి ఉద్యోగం కొట్టాలని బలమైన కోరిక ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు తప్పకుండా అందరితో పోల్చుకుంటే మీకు సహనము, ఓపిక అనేటువంటిది ఎక్కువగా ఉండాలి. స్కూల్ అసిస్టెంట్తో పోల్చుకుంటే, టీజీటీ తోటి పోల్చుకుంటే, పీజీటీ తోటి పోల్చుకుంటే, జేఎల్ తోటి పోల్చుకుంటే, డిఎల్ తోటి పోల్చుకున్నా కానీ ఎస్జిటి ఎవరైతే చదవాలనుకుంటారో వాళ్ళకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అన్ని సబ్జెక్టులపైన కమాండింగ్ అనేటువంటిది ఉండాలి మిత్రులారా. చాలామంది ఏమనుకుంటారంటే, అరే ఎస్జిటి జాబ్ కొట్టాలంటే మ్యాథమెటిక్స్ పర్ఫెక్ట్ ఉండాలి, ఇంగ్లీష్ పర్ఫెక్ట్ ఉండాలి, ఈ రెండు పర్ఫెక్ట్ ఉంటే ఇక ఉద్యోగం వచ్చేస్తుందిరా అనుకుంటారు. కానీ మీరు చూడండి, కొంతమందికి తెలుగు సబ్జెక్ట్ ఈజీ ఉండొచ్చు, కొంతమంది ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఈజీ ఉండొచ్చు, కొంతమందికి మ్యాథ్స్ ఈజీ ఉండొచ్చు, కొంతమందికి సైన్స్ ఈజీ ఉండొచ్చు, కొంతమందికి సోషల్ ఈజీ ఉండొచ్చు. సైన్స్ ఈజీ అని అనుకున్న వాళ్ళకు మ్యాథ్స్ ఈజీ కాకపోవచ్చు, మ్యాథ్స్ ఈజీ అని అనుకున్న వాళ్ళకు తెలుగు ఈజీ కాకపోవచ్చు. కాబట్టి పకడ్బందీగా ఓవరాల్గా అన్ని సబ్జెక్టుల పైన పట్టు ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం మనం. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే మీరు అన్ని సబ్జెక్టులు చూసుకోండి, దాదాపుగా ఎస్జిటి వాళ్ళు మాత్రము నిజంగా చెప్పాలంటే చాలామంది అన్ని సబ్జెక్టులు చదవలేను సార్, నేను స్కూల్ అసిస్టెంట్ అయినా చదువుకుంటా అని స్కిప్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. పోస్టులను బట్టి ఎస్జిటిలోకి వస్తారు, కానీ ఎస్జిటి ప్రిపరేషన్ మొదలుపెట్టినప్పుడు చాలామంది ఉంటారు. కానీ ఆ ప్రిపరేషన్ కొనసాగుతూ ఉన్నప్పుడు అన్ని మెథడ్స్ ఎప్పుడు చదవాలి, మ్యాథ్స్ రాదు నాకు, ఇంగ్లీష్ రాదు నాకు, నాది సోషల్ బ్యాక్గ్రౌండ్ అని కొంతమంది ఉంటే, సార్ నాకు తెలుగు బ్యాక్గ్రౌండ్, నాది తెలుగు సబ్జెక్ట్ నాది, నేను పీజీ చేశాను, నాకు ఇంగ్లీష్ రాదు, నాకు మ్యాథ్స్ ఏం అవసరం సార్ అని కొంతమంది ఇలా స్కిప్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ చాలామంది ఉంటారండి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే అన్ని సబ్జెక్టులపైన కమాండింగ్ ఉండాలి. ఫస్ట్ మనం ఏం చేస్తాం, మనం చేసేటువంటి తప్పు ఏంటంటే మనకి ఏదైతే సబ్జెక్ట్ బాగా వస్తుందో ఆ సబ్జెక్టును తరువుగా చదువుతాం చదువుతాం చదువుతాం, దానిపైన ఫోకస్ ఎక్కువగా పెడతాము, దానిపైన టైం అనేటువంటిది ఎక్కువగా పెడతాము. మిగతా సబ్జెక్టులను కొద్దిగా మనము నిర్లక్ష్యం చేయడం ద్వారా మనకు ఉద్యోగం అనేటువంటిది కోల్పోతాము. కాబట్టి అన్ని సబ్జెక్టులకు సేమ్ మార్క్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి అన్ని సబ్జెక్టులను పర్ఫెక్ట్గా టైం కేటాయించి ఒకసారి నీకు ఈజీ అనుకున్న సబ్జెక్టులను త్వరగా కంప్లీట్ చేసి ఏదైతే హార్డ్, ఏదైతే నీకు బ్యాక్గ్రౌండ్ లేని సబ్జెక్ట్ ఉందో దానిపైన ఫోకస్ ఎక్కువ పెట్టాలి, దాంట్లోనే ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి. రాని దానికోసం మనము ప్రాక్టీస్ చేసి దానిపైన ఎగ్జామ్స్ రాస్తే కమాండింగ్ వస్తుంది, అదేవిధంగా నీకు జాబ్ కూడా వస్తుంది. కానీ చాలామంది టైం వేస్ట్ చేసేది ఏంటంటే నీకు వచ్చిన సబ్జెక్ట్ని పదే పదే చదువుతుంటారు, ఆ సబ్జెక్ట్ పైన ఎగ్జామ్ రాస్తూ ఉంటారు, ఆ సబ్జెక్ట్లో ఏదైనా అడుగు నేను చెప్పగలుగుతా అంటారు. అదే రకంగా నీకు వచ్చినటువంటి సబ్జెక్ట్ని ఏ రకంగా అయితే చదివావో మిగతా సబ్జెక్ట్లో కూడా అలాగే నువ్వు చెయ్యగలిగితే ఉద్యోగం అనేటువంటిది నీ ముందుకొచ్చి నిన్ను సెల్యూట్ చేస్తుంది మిత్రమా. కాబట్టి నేను మెయిన్గా ఎస్జిటి వాళ్ళకి చెప్తున్నా, వాస్తవంగా చెప్తున్నా, రెండు వేల ఎనిమిదిలో నేను ఎస్జిటి కోల్పోయినా, ఎందుకంటే అందులో ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులపైన కమాండింగ్ తెచ్చుకోవడానికి సమయం అనేటువంటిది ఎక్కువగా తీసుకుంటుంది. మ్యాథమెటిక్స్ కొద్దిగా నేను పర్ఫెక్ట్ కాదు కాబట్టి మ్యాథమెటిక్స్కు టైం ఎక్కువ పడుతుంది, చేయలేకపోతున్నా విత్ ఇన్ టైం లోపల. ఫిజిక్స్ అనేటువంటిది ఉంది, ఫిజిక్స్లో కూడా కొన్ని ప్రాబ్లమేటిక్గా మ్యాథ్స్ అనేటువంటిది వస్తూ ఉన్నది. ఈ రకంగా నేను మార్కులు కోల్పోవాల్సి వస్తుందని చెప్పి డిసైడ్ అయినా రెండు వేల పన్నెండులో స్కూల్ అసిస్టెంట్ కొట్టగలిగాను. ఎస్జిటిలో సబ్జెక్టులు చదవాల్సి వస్తుంది మళ్ళీ అని చెప్పి స్కూల్ అసిస్టెంట్ వైపు మళ్ళాను. సో నేను మీకు ఒకటే ఒకటి చెప్తున్నా మిత్రులారా, ఎస్జిటికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో, పోస్టులు అధికంగా ఉన్నాయి, మీరు అదృష్టవంతులు. ఒక్కసారి అన్ని సబ్జెక్టులపైన ఫోకస్ పెట్టండి. చాలామంది మీకు ఏదైతే ఈజీ సబ్జెక్ట్ ఉన్నారో దానిపైన ఫోకస్ పెడతారు. అలా కాదు మిత్రమా, ఏదైతే నీకు హార్డ్గా ఉందో, ఒక్కొక్కరి ఒక్కొక్క సబ్జెక్టు డిఫికల్ట్గా ఉంటుంది, ఒక్కొక్కరికి ఇంకో సబ్జెక్టులో ఈజీ ఉంటుంది. ఈజీ సబ్జెక్ట్ను బాగా నేర్చుకోవాలి, హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ను టైం ఎక్కువ కేటాయించి ఈజీగా మార్చుకుంటే ఈజీగా మనకు జాబ్ వస్తుందండి. కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఎస్జిటి కొట్టాలని తపన ఉన్న వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నా, మీరు అన్ని సబ్జెక్టులను అన్ని విధాలుగా పర్ఫెక్ట్ చదివి అన్ని సబ్జెక్టుల పైన ప్రాక్టీస్ టెస్టులు రాయాలి, గ్రైండ్ టెస్టులు రాయాలి. ఎందుకంటే మైండ్ ఎమ్మడే చేంజ్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎస్జిటిలో దిగామంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూసే అవసరం లేకుండా ప్రిపేర్ అయితే తప్పకుండా వస్తుంది. పోస్టులు ఉన్నాయి, పోటీ అనేటువంటిది ఎక్కువనే ఉంటుంది. కానీ మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, బీఈడి చేసిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ టీటీసీ కూడా అయిపోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా పోటీలోకి వస్తారు. ఎవరేమనుకున్నా మనకు అవసరం లేదు, నేను పోటీ పడగలనా లేదా, నా దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా అనేటువంటి సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని నువ్వు ఒక్కసారి ఆ సబ్జెక్టులను ఓపెన్ చేసి చదువుతుంటా పోతే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చదువుతున్నప్పుడు నీ పక్క వాళ్ళు చెప్పాలి, అరే నీకు జాబ్ వస్తుందిరా అని. నీ హార్డ్ వర్క్ను చూసి మీ బంధువులు చెప్పాలి, అరే నీకు జాబ్ వస్తుందిరా అని. ఆ రకంగా మన ప్రయత్నం ఉండాలి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు మిత్రులారా. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎగ్జామ్లో మన దాంట్లో ఉన్నటువంటి నూట అరవై క్వశ్చన్లకు దాదాపుగా అన్ని క్వశ్చన్లు చదివి ఆన్సర్ చేయగలిగేటువంటి వాళ్ళకే ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ అన్ని క్వశ్చన్లను చదివి ఆన్సర్ చేస్తే కొన్ని తప్పులు పోవచ్చు, కానీ చదివి ఆన్సర్ చేయగలిగితే దాదాపుగా నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు జాబ్ వస్తుంది. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళ గురించి ఎస్పెషల్ ఎందుకు చెప్తున్నానంటే, టైం వేస్ట్ చేసుకోకండి. చాలా తక్కువ టైం ఉంది. ఒక్కొక్క సబ్జెక్ట్ అనేటువంటిది మళ్ళీ థర్డ్ క్లాస్ నుంచి మనం దాదాపు ఎయిత్ క్లాస్ వరకు చదవాలి. కాబట్టి మీరు ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు, వాళ్ళు వీళ్ళు చెప్పింది వినొద్దు. మెయిన్గా ఏ పుస్తకాలు చదవాలి సార్ అని చాలామంది అడుగుతున్నారు, కన్ఫ్యూజ్ కావద్దు. తెలంగాణలో ఉన్నటువంటి పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి ప్రామాణిక పుస్తకాలు మన తెలుగు అకాడమీ బుక్స్.
వీటినే ప్రిపేర్ కండి. నేనే మీ స్థాయిలో ఉంటే కూడా వీటినే ప్రిపేర్ అయ్యేవాడిని. కాబట్టి మిత్రులారా, వీటి తర్వాత మీరు రెఫరెన్స్ బుక్స్గా వేరే ఇన్స్టిట్యూట్లో అవనిగడ్డది కావచ్చు, లేకుంటే ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ కావచ్చు, అను పబ్లికేషన్ కావచ్చు, విజేత కాంపిటీషన్ కావచ్చు, ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ కావచ్చు, అది ఇదని ఏం లేదు మనకు. కానీ నేను ఎస్పెషల్గా ఏం చెప్తున్నానంటే ఫస్ట్ తెలుగు అకాడమీ బుక్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రామాణిక పుస్తకాల ఎంపికే నిన్ను విజేతగా మారుస్తుంది. కాబట్టి ఆ ప్రామాణిక పుస్తకాలు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి పుస్తకాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు. చాలా మందికి అర్థం కానటువంటి విషయం ఏంటంటే వివిధ ప్రైవేట్ పబ్లికేషన్లు ఉన్నాయి కదా, అందరూ కూడా ఏం చూసి తయారు చేస్తారంటే ఈ ప్రామాణిక పుస్తకాలు, అకాడమీ బుక్స్, వీటిని చూసి వీళ్ళు తయారు చేస్తారు. వీళ్ళు అదో ఇదో ఏదో పాయింట్ మిస్ అయ్యి స్కిప్ అయి ఉంటుంది, కానీ అదే పాయింట్ అనేటువంటిది ఎగ్జామ్లో వస్తే లాస్ అయ్యేటువంటిది మనమే. కాబట్టి ఆలోచించండి, ప్రామాణిక పుస్తకాల ఎంపిక చాలా అవసరము. క్విక్ రివిజను బాగా అర్థం కావడానికి ఫీల్ అయ్యేటట్టు ఉండాలంటే ప్రైవేట్ పబ్లికేషన్లు చాలా త్వరగా అయిపోతాయి రివిజన్ చేయడానికి. కాబట్టి మన రెఫరెన్స్ ఆధారంగా వాటిని ఉపయోగించుకోవచ్చు. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ మన తెలుగు అకాడమీ బుక్ పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే అవి చదవాలి, ప్రాక్టీస్ ఎగ్జామ్ రాయాలి, ప్రైవేట్ పబ్లికేషన్లు క్విక్ రివిజన్ కోసం ఉపయోగించుకోండి. కాబట్టి టీచర్గా నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ మీ అందరి కోసం. కాబట్టి ఎవరైతే DSCలో ఎస్జిటి ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి సబ్జెక్టును క్షుణ్ణంగా చదవగలగాలి, ప్రతి సబ్జెక్టు పైన ఎగ్జామ్స్ రాయగలగాలి, ప్రతి సబ్జెక్టు పైన కమాండింగ్ రాగలగాలి. అప్పుడే మనము విజేతగా నిలబడతాం మిత్రమా. కాబట్టి కాంప్రమైజ్ కావద్దు. కాంప్రమైజ్ అయ్యావనుకో సబ్జెక్టు తోటి మనము సక్సెస్ను అందుకోలేము మిత్రమా. కాబట్టి కాంప్రమైజ్ కాకుండా ప్రయత్నం చేయి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేటువంటిది వస్తుంది. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, వాటికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా ఎల్లప్పుడూ మీకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.